మీరు ఇలా కూడా అనుకోవచ్చు, అమ్మా నాన్న బాధ పెట్టేసి మనం సాధించేది ఏముంది అని. మనం ఏం సాధించకపోయినా వాళ్ళు చాలా బాధపడతారు తెలుసా మీకు? అలా ఒట్టినే ఉంటూ వాళ్ళు ఇచ్చిన డబ్బులతో మనం రోజు కాలం వెళ్ళబుచ్చుతుంటే అది వాళ్ళకి కూడా కష్టంగానే ఉంటుంది. ఈరోజు మీరు ఈ పని చేస్తానంటే వాళ్ళు వద్దని చెప్పొచ్చు, అంటే నన్ను కాదని చేస్తున్నావా అంటారు. నిజంగా మీరు సక్సెస్ అయి చూపిస్తే కనుక వాళ్ళకన్నా సంతోషించేది ఎవ్వరు ఉండరు తెలుసా అండి. వాళ్ళ తపన కూడా అదే, పిల్లలు మనకన్నా ఎక్కువ బాగుండాలి, మనకన్నా ఎక్కువ సాధించాలని అనుకుంటారు. కాకపోతే అక్కడ వచ్చే ఇబ్బందులు పిల్లలు తట్టుకోలేరేమో, అందుకని మీరు ఆ పని చెయ్యొద్దు, మీకు అది రాదు అని చెప్తారు తప్ప వాళ్ళకి ఎలాంటి స్వార్థం కానీ కోపం కానీ అస్సలు ఉండదు. ఈరోజు మీరు వాళ్ళతో పో పోట్లాడి మరీ బయటకు వెళ్ళి చూడండి, సక్సెస్ అయిన తర్వాత మొట్టమొదట వాళ్ళే మిమ్మల్ని మెచ్చుకునేది, అందరికన్నా ఎక్కువ ప్రేమించేది, అభిమానించేది, పొగిడేది. మా మా అమ్మాయి ఇలాగా, మా అబ్బాయి అలాగా చాలా మెచ్చుకుంటారు తెలుసా అండి. ఈరోజు జరిగిపోయింది కదా అని, నాన్నకి ఇష్టం లేదు కదా, అమ్మకి ఇష్టం లేదు కదా అని వెనకడుగు ఎప్పుడూ వేయకండి. మంచి అనిపిస్తే ముందు చెయ్యండి. తప్పులన్నీ తెలుసుకుంటేనే కదా మనకి జీవిత పాఠాలు అనేవి అర్థమవుతాయి. Thank you for watching.